దారి తెగించి బజార్ లో తిరిగే వరకు వచ్చిందనమాట ఈ వ్యవహారం ఈ సమయంలో తనకి వాకింగ్ అవసరం డాక్టర్ చెప్పారు అందుకని అందుకని చేయి పట్టుకుని నడిపిస్తున్నారు దానికి సిగ్గులేదు సరే కనీసం మీకన్నా ఉండకలేదు నిదానంగా మాట్లాడు అని తిట్టి బాధపడుతుంది కట్టుకున్న పెళ్ళ కుబిలి చచ్చిన బాధలేదు కానీ ఆవిడ మాత్రం బాధపడకూడదు శాంతి ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం తర్వాత మీ సరసాలు సరదాలు అన్ని పూర్తయిన తర్వాత ఏంటమ్మా ఏంటి గొడవ చూడండి ఈ నా మొగుడు

చూడు బాబు పబ్లిక్ లో బార్యా బర్త్రే ఇలా పాట్ మంచిది కాదు ఊరుకోయ్ ఇల్లు గాని ఒకడు ఎడుస్తాడు ఇంకా ఏదో కాని ఎడుటడంట మరి చెప్పు చాల వెళ్ళ వెళ్ళ వెళ్ళండి ఎందు దూసరా డ్రామా అది પતિ పత్ని అవరూ మరి గొడవ పడుతారన్న మాట ఆ మరి కందు కమ ఆ చీస్ ఏ ఇ ప్రిందుందుకు నా ఎందుకు చెప్తా కదా ఇదే అది కదనా

పబ్లిక్ శాంతి మొగునలు ఇది ఇ చెప్తాను అది ఆ నా నోయి కొంచెం జన ఉంది అట్టగా ఉంటుందరా పొని పొని ఇంకా బాగుంటుంది వెయి ముందు చెప్తా ఆ అది కాదు నాన్న పబ్లిక్ శాంతి ఏంట్రా పబ్లిక్ లో శాంతి పబ్లిక్ శాంతి ఆ శాంతి విషయం తెలుstackే కదా ఈ మందు ఆ చేస్తా సార్ ఇలాగ పబ్లిక్ లో గొడవ చేస్తే రెండు పెగ్గలు వేసుకుని ఇచ్చా మళ్ళీ చిత్రు మళ్ళా నువ్వు మామూలు కొట్టావాడు సారీ నాకు ఈ స్పీడ్ కావాలి

నాన్న ఏ నాన్న ఇందాక నువ్వు నన్ను ఎందుకు కొట్టావు నేను నిన్ను నువ్వే నన్ను కొట్టావు నిన్ను అంతేనా అంతే అయితే దాని పెలు అంటే నేను శాంతే బాబు వస్తున్నామ్ నువ్వు అమ్మను కొట్టావాట్లే చంపేస్తాను నేను దీని ఎర్ర కొడతాయి ఎలా కొట్ట అబ్బాయి గారు ఒక్కసారు బాబు ఏంటండి ఇప్పుడు ఏంటి అన్న మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చారని చెప్పారండి తప్పలేదు కదా తప్పలేదు కదా తప్పలేదు ఈ ఇంటి అల్లుడు గారు వచ్చారని చెప్పు మొన్న అల్లుడు గారు వచ్చారంటే బీగారు ఇప్పుడు అనకపోతే పీకుతున్నారు ఈ షిఫ్టింగ్ ప్రభు ఏంటే నా భార్యలాగా నువ్వు నా మీద పాలిపోతావా ఎల్ రాబు అమ్మాయి గారు ఎవర మీ భార్య గారు నండి నా భార్యని నువ్వు పిలిచేస్తావా మీరు పిల్లమన్నారు కదండి అంత గొప్పవాడు నువ్వు ఆ రెండు ముందే నువ్వు లుంగి అంటే నైట్ కదండి పబ్లిక్ లో మొగుడు పట్టుకుని నువ్వు నానా అంటావే నేనా మీ బాబుగోడ మంది తీసుకు వచ్చానా మా ఓన్ మంది తాగాను అయినా పబ్లిక్ లో పట్టుకుని మొగుడిని పబ్లిక్ గా తిడితే తప్పు లేదు గాని నేను పబ్లిక్ గా తాగి పబ్లిక్ గా ఇంటికి వస్తే తప్ప నువ్వు చేసిన తప్పుకెళ్ళి లెంపులో వేసుకుని గుంజులు తీరేకున్నావా అసలు నిన్న అనాలి బంగారు లాంటి పెళ్ళడానికి వెళ్ళడానికి తప్పు మాటలు చేపిద్దా మనసు పాడి చేసేందుకు నీకు ఎవరో డౌటా కొట్టు చూద్దాం గేశ్ మైకోలో దైవలని అత్తలు కొట్టేశాను తను క్షమించేంత వరకు నేను గుండె